ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. తులారాశి వారు ఉదయం లేవడంతోనే ఈ ఒక్క చిన్న పదార్థాన్ని తినండి. మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. అంటే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ చిన్న పదార్థాన్ని మీరు తినడం మూలంగా ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మీరు ఊహించని మలుపు అనేది చూడబోతున్నారనమాట. అయితే దాని పరిణామాలు ఖచ్చితంగా చూస్తారు. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మీరు ఊహకందని ఫలితాలను కూడా సొంతం చేసుకుంటారు. అలాగే ఆర్థికంగా ఊహించినటువంటి నిజమైన పురోగతిని కూడా మీరు చూస్తారు. అయితే ఈ రాశి వారి యొక్క జీవితం ఏ విధంగా ఉండబోతుంది రాబోయే రోజుల్లో, అలాగే వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయి, ముఖ్యంగా ఈ రోజున ఉదయం లేవడంతోనే మీరు తినవలసినటువంటి ఆ చిన్న పదార్థం ఏమిటి, ఆ పదార్థం తినడం వల్ల ఎటువంటి శుభ ఫలితాలను మీరు పొందగలుగుతారు, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈ రాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూస్తే కనుక చాలామంది వ్యక్తులతో ప్రధానమైన లోపం ఏమిటంటే స్థిరమైన ఆలోచన అనేది ఉండదు. ఎందుకంటే ఈ రాశి చరరాశి కాబట్టి ఈ రాశికి చెందిన వారు నిర్ణయాలు కూడా స్థిరంగా ఉండవన్నమాట. తీసుకోవాల్సినటువంటి నిర్ణయాలు కావచ్చు త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. అలాగే కోపం కూడా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ ఆవేశం, కోపం కారణంగా జీవితంలో వీరికి వీరే కొన్ని సమస్యలను కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఇతరులు వీరికి సమస్యలను సృష్టించాల్సిన అవసరం లేదు, రకరకాల సమస్యలను కొని తెచ్చుకుంటారు. అయితే మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తులు మీతో సౌఖ్యతగా ఉంటారు. మీ కోపాన్ని కూడా అర్థం చేసుకుంటారు. మీ మనస్తత్వాన్ని పూర్తిగా అర్థం చేసుకుంటారు. కానీ మిమ్మల్ని అర్థం చేసుకోలేని వ్యక్తులు మీ కోపం కారణంగా ఖచ్చితంగా మిమ్మల్ని దూరం పెట్టేస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తిత్వాన్ని ఈ రాశి వ్యక్తులు కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితాన్ని కనుక మనం చూసుకున్నట్లయితే కనుక వీరి జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు కూడా అధికమని చెప్పుకోవాలి. ఒక సమస్యకు పరిష్కారం కనుక్కునే లోపే ఇంకొక సమస్య వీరి ముందుకు వస్తూ ఉంటుంది. ఈ విధంగా ఎన్నోసార్లు ఎన్నో రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఆర్థికంగా కూడా వీరు చాలాసార్లు అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే వీరి జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా ఇది వరకు వీరు చాలాసార్లు అప్పులు చేసి ఉండవచ్చు. అప్పులు తీర్చడంలో కూడా వీరు విఫలమవుతున్నారు. ఈ చిన్న పని చేయడం ఖచ్చితంగా శుభ ఫలితాలను అయితే మీకు కలుగుతాయి. కొంతమంది ఆర్థిక సమస్యలు ఉండవు, కానీ ఆర్థికంగా ఎంతో మంచి స్థితిలో ఉన్నా కానీ అనారోగ్య సమస్యలు వారిని వెంటాడుతూ ఉంటాయి. అలాగే మరికొంతమందికి కుటుంబంలో ప్రశాంతత ఉండదు. ఎందుకంటే కుటుంబ సభ్యుల మధ్య మనస్పర్ధలు అనేది ఎక్కువగా ఉంటాయి. ఒకరినొకరు పూర్తి స్థాయిలో అర్థం చేసుకోలేకపోతారు. ఈ విధంగా అబద్ధాల కారణంగా కుటుంబంలో ప్రశాంతత లేకపోవడం, కుటుంబ సభ్యుల మధ్య సౌఖ్యత లేకపోవడం, ఇది మానసికంగా మిమ్మల్ని ఎంతగానో బాధకి గురి చేస్తూ ఉంటుంది. అలాగే పై స్థానంలో ఉన్నటువంటి అధికారుల వల్ల కూడా మీరు మీ యొక్క జీవితంలో అనేక రకాల సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. అంటే మీరు రాజకీయ రంగంలో ఉన్నా సరే, లేకపోతే ఉద్యోగ జీవితంలో ఉన్నా సరే, వ్యాపార జీవితంలోనైనా సరే, మీ పై స్థానంలో ఉన్న వ్యక్తులతో కావచ్చు, లేకపోతే మీతో పాటు పనిచేసే వ్యక్తులతో కావచ్చు, మీ జీవితంలో చాలా రకాల సమస్యలను మిమ్మల్ని ఎప్పుడూ కూడా ఇబ్బందులకి గురి చేస్తూ ఉంటాయి. ఈ విధంగా కూడా మీరు మానసిక ప్రశాంతత లేకుండా ఉంటారు. అలాగే ఈ రాశి వారి యొక్క జీవితంలో అనేక కారణాల వల్ల మీరు మంచి వారిని ఆదరించాల్సిన పరిస్థితులు కూడా మీ ముందుకు వస్తూ ఉంటాయి. అలాగే పరాయి స్త్రీల వల్ల ఈ రాశి పురుషులు మాత్రం అనేక రకాల ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే మీ జీవితంలో ఆర్థిక పరిస్థితుల ప్రభావం కారణంగా అప్పులు చేసి ఉన్నట్లయితే ఈ చిన్న పని చెయ్యండి చాలు, ఖచ్చితంగా మీరు పురోగతిని చూస్తారు. ఒకవేళ మీరు అప్పులు చేయకపోయినా కానీ మీ సంపాదన మీ ఖర్చులకే సరిపోతుంది, ఏ మాత్రం కూడా పొదుపు చేయడానికి సరిపోవడం లేదు అనుకుంటే మీ సొంత ఇంటి కలను నెరవేర్చుకోలేకపోతున్నారా? అలాగే మీరు ఏదైనా వాహనం కొనుగోలు చేయాలి అనుకున్నా కానీ మీ కోరిక తీరడం లేదు. వీటన్నిటికీ కూడా కారణం మీకు సరిపడ్డ డబ్బు రాకపోవడం. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో డబ్బు అనేది చాలా కీలకమైన పాత్ర. ఎందుకంటే ప్రతి మనిషి మనుగడ సాధించడానికి డబ్బు అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. డబ్బు లేనిదే ఈ సమాజంలో బ్రతకడం చాలా కష్టం. కాబట్టి ఆ డబ్బు సంపాదన కోసమే ప్రతి మనిషి కూడా శ్రమిస్తూ ఉంటారు, కష్టపడుతూ ఉంటారు. ఇక ఈ రాశివారు మీ జీవితంలో ఇటువంటి అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటున్నారా?
ఈ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం మీకు ఈ సమయంలో లభించబోతుంది అనేది మీ జీవితంలో చాలా కీలకమైన రోజని చెప్పుకోవాలి రాబోయే రోజుల్లో. ఎందుకంటే మీరు జీవితంలో ఈ చిన్న పని చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి ప్రతి సమస్య నుండి మీరు బయటపడే అవకాశం ఉంటుంది. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి తన కృపా కటాక్షాలను మీపై కురిపించడానికి ఆ రోజు మీకోసం ప్రత్యేకంగా ఎంపిక చేసుకుంది. కాబట్టి మీరు కనుక ఈ చిన్న పని చేశారంటే ఖచ్చితంగా ఆ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలు మీకు తప్పకుండా కలుగుతాయి. తద్వారా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో మీ యొక్క జీవితాన్ని గడపగలుగుతారు. అయితే దీనికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ఏదైనా మీకు కుదిరిన ఒక శుక్రవారం రోజు తీసుకోండి. ఆ రోజు కాస్త ముందుగా నిద్ర లేవండి. ఖచ్చితంగా సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవండి. ఇల్లంతా కూడా శుభ్రం చేసుకొని తలస్నానం చేసి అలాగే సూర్యునికి నమస్కారం చేసుకోండి. అలాగే సూర్యునికి అర్ఘం సమర్పించండి. ఈ విధంగా సూర్య నమస్కారం చేసుకున్న తర్వాత సూర్యుడికి నీటిని అర్ఘం సమర్పించాలి. ఇలా సూర్య భగవానుడికి అర్ఘం సమర్పించడం ద్వారా ఆ సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు కూడా మీకు లభిస్తాయి. ఆ తర్వాత మీరు పూజా మందిరాన్ని శుభ్రం చేసుకొని ఆ పూజా మందిరంలో ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అలాగే ఎరుపు రంగు పుష్పాలు కూడా లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఈ విధంగా ఉంచిన తర్వాత మీరు వంటగదిలోకి వెళ్ళి ఒక చిన్నపాటి బెల్లం ముక్కను తీసుకొని దాన్ని లక్ష్మీదేవి పటం ముందు నైవేద్యంగా పెట్టండి. ఆ తర్వాత లక్ష్మీదేవికి సంబంధించినటువంటి సూత్రాన్ని పాటించండి. అలాగే రాకపోతే చదవడం రాకపోతే వినండి. ఇక చివరిగా అమ్మవారికి ముద్ద కర్పూరంతో హారతి ఇచ్చి సాంబ్రాణి ధూపం వెయ్యండి. ఆ తర్వాత మీ మనసులో ఉన్న బాధలను అమ్మవారికి చెప్పుకొని నమస్కారం చేసుకోండి. ఈ విధంగా పూజ పూర్తయిన తర్వాత ఆ బెల్లం మొక్కను తీసుకొని మీరు నోట్లో వేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేశారు అంటే మాత్రం శుక్రవారం రోజున మీరు ఈ బెల్లం పరిహారాన్ని చేయండి. బెల్లం అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి మహాప్రీతికరం. అలాగే బెల్లం అంటే చాలా శ్రేష్టమైనది కూడా. ప్రతి ఒక్కరూ కూడా కొన్ని సందర్భాల్లో బెల్లాన్ని బంగారంతో సమానంగా పోలుస్తూ ఉంటారు. బెల్లం అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనటువంటి పదార్థం. అలాగే తీపి పదార్థం కూడా. అంటే మీ జీవితంలో ఉన్నటువంటి చేదు అనుభవాలను మీకు దూరం చేసి తీపి అనుభవాలను మాత్రమే ఇస్తుంది ఈ బెల్లం. కాబట్టి లక్ష్మీదేవి పటం ముందు బెల్లం నైవేద్యంగా పెట్టి మీరు ఎప్పుడైతే దాన్ని ప్రసాదంగా స్వీకరిస్తారో అప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు ఖచ్చితంగా కలుగుతుంది. అలాగే లక్ష్మీదేవి కూడా మిమ్మల్ని అనుగ్రహిస్తుందని చెప్పవచ్చు. ఇక ఆ లక్ష్మీదేవికి ఇష్టమైంది కాబట్టి మీకు సుఖ సంతోషాలను ప్రసాదించాలని, ఇది వరకు మీరు పడుతున్న కష్టాల నుండి మిమ్మల్ని విముక్తి చేయాలని ఆ అమ్మవారిని కోరుకోండి. అటువంటి సందర్భాల్లో మీరు ఖచ్చితంగా ఉదయం లేవగానే ఇంటిని ఖచ్చితంగా శుభ్రం చేసుకొని, స్నానం చేసి, సూర్యభగవానికి నమస్కారం చేసుకొని, లక్ష్మీదేవి పటం ముందు ఆవునెయ్యితో దీపం వెలిగించి, అలాగే లక్ష్మీదేవి పటం ముందు బెల్లం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. తద్వారా మీరు ఖచ్చితంగా శుభవార్తలు అనేది వింటారు. మీ జీవితంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు ఒక్కొక్కటిగా తొలగిపోతూ ఉంటాయి. అలాగే మీ జీవితంలో మీరు వద్దన్నా కూడా డబ్బు వస్తూనే ఉంటుంది. ఆర్థిక పురోగతికి సంబంధించినటువంటి అంశాలు అనుకూలంగా ఉంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగస్తులకు ఆర్థిక పెరుగుదలను పొందుతారు. అలాగే ఉద్యోగ జీవితంలో ప్రమోషన్స్ అనేవి వస్తాయి. వ్యాపారస్తులకి లాభాలు పెరుగుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారి కోరిక నెరవేరుతుంది. ఈ విధంగా మీ జీవితంలో మీరు ఏ కోరికలు బలంగా కలిగి ఉన్నారో ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. అప్పుల బాధలో చిక్కుకున్న వారు అప్పుల నుండి బయటపడి ఖచ్చితంగా మీరు జీవితంలో సకల శుభాలను పొందగలుగుతారు. ఒకరి దగ్గర చెయ్యి చాచే స్థితి నుండి ఒకరికి సహాయం చేసే స్థితిలోకి మీరు వస్తారు. అలాగే ఈ రాశి వారి జీవితంలో పెద్ద కల్లోలం, మూడు అతిపెద్ద సంఘటనలు జరగబోతూ ఉన్నాయి. మరి అవి ఏమిటో వెంటనే తెలుసుకొని ఇప్పుడే జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోతారు. ఈ రాశి వారి జీవితంలో కల్లోలంలో సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏమిటి? మరి వాటి నుండి మీరు ముందుగానే ఎలా జాగ్రత్త పడాలి? అలాగే ఈ సమస్య నుండి ఎలా బయటపడాలి? ఇటువంటి ఎన్నో విషయాలను ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు మొండి పట్టుదల గలవారని ఉంటారు. వారికి ఎవ్వరిని కూడా తలవంచరు. అందరిపైన ఆధిపత్యాన్ని చలాయిస్తారు. ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువల్ల వీరికి న్యాచురల్గానే నాయకత్వ లక్షణాలు అలవడతాయన్నమాట. అలాగే ఈ రాశివారు ఎప్పటి నుంచో ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఏ విషయానైనా సరే ముందడుగు వేసి మరీ ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేసుకుంటారు ఈ రాశి వాళ్ళు. అలాంటి ఆలోచన వీరిలో ఎక్కువగా ఉంటాయి. ఎవరితోనైనా సరే వీరు త్వరగా కలిసిపోతారు. అలాగే ఎక్కువ ఆత్మాభిమానాన్ని అంటే సెల్ఫ్ రెస్పెక్ట్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి స్వాభిమానం, పట్టుదల, ఆదర్శం, అందరికంటే చాలా గొప్పగా జీవించాలనే కోరికలు ఎక్కువగా ఉంటాయి. ఎప్పుడూ కూడా ఓటమిని యాక్సెప్ట్ చెయ్యరు. అలాగే ఏ విషయంలోనైనా సరే డిసప్పాయింట్ అవ్వకుండా ఈ రాశివారు ఉంటారు. ఎప్పుడు విజయపదంలో నడవడానికే ఈ రాశివారు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు.
ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమపాలనకు ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎంతటి ఉన్నత స్థితి సాధించినా సరే మరింత అభివృద్ధి సాధించాలన్న తపనలో నిరంతరం కష్టపడుతూనే శ్రమిస్తూనే ఉంటారు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యతని ఇస్తారు. ఆర్థిక విషయంలో పేరు సంపాదిస్తారు. వీరు అనుకున్నది సాధిస్తారు. వీరు మంచి పనులకు ప్రచారం చేసుకోరు. కఠినమైన స్వభావం కలవారని ముద్ర పడుతుంది. ఎవరైనా వ్యక్తులు ఈ రాశి వారిని భయపెట్టి లొంగదీయాలనుకోవడం అనేది ఇంపాసిబుల్ అని చెప్పుకోవాలి ఈ రాశి వారికి. తను నమ్మిన విషయాలను ఇతరులు నమ్మకపోయినా సరే వీరు ఏమాత్రం కూడా కేర్ చేయరు. అలాగే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఫిర్యాదు చేసింది 100కి 90% నిజమవుతుంది. వైఫల్యం చెందిన 10% పెద్ద నష్టాన్ని కలిగిస్తుంది. స్నేహితులు, బంధువులు, రక్త సంబంధికులు, స్త్రీలు వలన ఈ రాశివారు ఎంతో మోసపోవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ రాశివారు మొదటి నుంచి కష్టపడే తత్వం కలవారు కావడంతో సుఖాలు వీరిని వెతుక్కుంటూ వస్తాయి. అలాగే పెట్టుబడి, వ్యాపార విషయంలో 1కి 2 సార్లు ఆలోచించి అడుగులు అనేది వేస్తూ ఉంటారు. దీని వలన వీరికి ఆర్థికంగా లాభాలు కురిపిస్తాయి. ఎంతటి పనినైనా సరే సాధించగల విశ్వాసం వీరి సొంతమని చెప్పాలి. అలాగే ఉద్యోగుల పట్ల, వారి విధుల పట్ల వీరికి ఉన్న స్పష్టమైన అవగాహన ఈ రాశి వారికి బాగా మేలు చేస్తుంది. కొనుగోలు చేసిన ఆస్తుల్లో చిక్కులు ఎదురవుతాయి. సొంత ఊరిలో వదిలివేసిన బాధ్యతలు వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టించి తీర్చుకున్న తర్వాత సొంత వాళ్ళ వలన సమస్యలు ఎదురవుతాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోతారు. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగరీత్యా అజ్ఞాతవాసము, అల్పము ఆశ్రయించము తప్పకపోవచ్చు. రాజకీయ రంగాల్లో ప్రారంభంలోనే ఉన్నత స్థితి సాధిస్తారు. సాధారణ స్థితిలో ఉన్నప్పుడు ఉన్నత వర్గాలు వారికి దూరం అవుతాయి. ఉన్నత స్థాయికి చేరుకున్నప్పుడు సామాన్యులను దూరం చేసుకుంటారు. తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే ఆస్తులు తట్టుకోలేరన్నమాట. అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వీళ్ళు స్వయం నిర్ణయాధికారిని తీసుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. మీరు ఏ పని అప్పగించినా చాలా చౌక్యంగా తెలివితేటలో ఆ పనిని పూర్తి చేయగలుగుతారు ఈ రాశి వారని మనం చెప్పుకోవచ్చు. వీరికి ఎక్కువగా లోక్యం అనేది ఉంటుంది. ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీరికి బాగా తెలుసు. ఈ రాశి వారికి ఆవేశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది వారికి నష్టదాయకంగా మారుతుంది. దీని వలన వీరు అనేక చిక్కులను కొని తెచ్చుకుంటూ ఉంటారన్నమాట, వీరికి తెలియకుండానే. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకొని చిరకాలం బాధపడుతుంటారు. కాబట్టి వీరి అభిమానం దురాభిమానం కాకుండా చూసుకోవాలనుకునే బాధ్యత మీపైనే ఉంటుంది. లేకపోతే ఈ రాశి వారి జీవితంలో మనం ముందే చెప్పుకున్నాం కదా, 3 అతిపెద్ద సంఘటనలు జరగబోతున్నాయని వెంటనే తెలుసుకుని జాగ్రత్త పడండి. లేదంటే మీరు చాలా నష్టపోయే అవకాశం అయితే ఉంటుంది. అవును, మీరు విన్నది నిజమే. ఇక్కడ నుంచి మీ లైఫ్లో కొన్ని అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. వాటి గురించి ఇప్పుడు మనం ఖచ్చితంగా తెలుసుకుందాం. అవి ఏమిటి అంటే, వేద జ్యోతిష శాస్త్రంలో గ్రహాలు గమనం అనేది అన్ని రాసుల వారిపైన ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే ప్రజెంట్ గ్రహాల సంచారం ఈ రాశిపైన ప్రతికూల ప్రభావం చూపించబోతున్నాయి. అయితే గ్రహ సంచారం కారణంగా ప్రతికూల పరిస్థితులను ఎదుర్కొనే ఈ రాశి వ్యక్తులు ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొనే ఛాన్సెస్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఈ రాశి జాతకులకు రాబోయే రోజుల్లో ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు? ఆర్థికంగా ఈ జాతకులు నష్టపోయే అవకాశం కనబడుతుంది. కుటుంబంలోనూ ఆర్థిక బాధ్యతల కారణంగా ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఏ పని చేసినా సామర్థ్యవంతంగా దృష్టి పెట్టి చేయలేరు. అలాగే పనితీరు చాలా అంటే చాలా మందగిస్తుందన్నమాట రాబోయే రోజుల్లో. అలాగే వ్యాపారంలో సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో మీకు కాస్త కష్టంగా ఉంటుంది. అలాగే ఉద్యోగాలు ఆశిస్తున్న వారు మంచి ఉద్యోగ అవకాశాలు పొందలేరు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుందన్నమాట. ఇక కొత్త వ్యాపారస్తులు చేసే వ్యక్తులు కొద్దిపాటి లాభాలు పొందాలంటే కూడా విపరీతంగా కష్టపడాల్సి వస్తుంది. తీవ్రమైన పోటీని ఈ సమయంలో మీరు ఎదుర్కొంటారు. ఇలా ఎన్నో రకాలుగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. కుటుంబంలో సమస్యలు కూడా చోటు చేసుకునే అవకాశాలు కనపడుతున్నాయి. మీరు ముఖ్యంగా కొన్ని జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. కుటుంబ వాతావరణం వివాదాలకు కేంద్రంగా మారబోతుంది. మరి మీరు పనిచేసే చోట బెటర్ పెర్ఫార్మెన్స్ చూపించలేకపోతుంటారు. సమస్యలను ఫేస్ చేయాల్సి ఉంటుంది. భాగస్వామి వ్యాపారాలు చేసేవారికి ఈ సమయం అనేది అస్సలు బాగుండదు. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా కలిసి రావని చెప్పుకోవాలి. వ్యాపార భాగస్వామితో వివాదాలు చోటు చేసుకుంటారు. వర్తక వ్యాపారాలు చేసేవారికి ఇది సరైన సమయం కాదు. ఆర్థికంగా అనేక ఇబ్బందులను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏ పని చేసినా ఆటంకాలు, పని జాప్యం జరుగుతుంది. ఇకపోతే ఈ సమయంలో కెరీర్ అంతా కూడా మంచిగా ఉండదనే చెప్పుకోవాలి. మీరు పనిచేసే చోట అంటే ఎక్కడైతే పనిచేస్తారో అక్కడ మీకు ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు నిరాశంగా ఉంటాయి. వార్తక వ్యాపారాలు చేసేవారు ఈ సమయంలో కాస్త ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు. ఉద్యోగాలు చేసేవారికి ఆకస్మిక ఉద్యోగ నష్టం లేదా ఉద్యోగ మార్పు సంభవిస్తుంది. ఈ సమయంలో ఈ రాశి వారికి తీవ్రమైనటువంటి స్ట్రెస్ను ఎదుర్కొంటారు. అలాగే ఈ రాశి వారికి దడ పుట్టించే మరికొన్ని సంఘటనల విషయాలను వస్తే, కొంతమంది వ్యక్తులకు కొంచెం ప్రాణ నష్టం అనేది జరుగుందుకు అవకాశం కనబడుతుంది జ్యోతిష పండితులు అంటున్నారు. అంటే జాగ్రత్త తీసుకోవాలి. అంటే అందరికీ ఇలానే అవుతుందని కాదు, మీలో కొంతమందికి మాత్రం, అంటే కొంతమంది వ్యక్తులు ఈ రాశిలో జన్మించిన వారికి మాత్రమే ఇలా జరుగుతుందని చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా మనం తీసుకున్న జాగ్రత్తను బట్టి ఉంటుంది. అంటే మీరు చేసుకున్న కర్మఫలాలను బట్టి ఆ రిజల్ట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ రాశివారు ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉంటే మీ ప్రాణాలకు మంచిది. ఈ సమయంలో మీకు మీరుగా మీ యొక్క పరిస్థితులను అనుకూలంగా ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలో ముందుగా మీరు ఆలోచించి ఒక సరైన డెసిషన్లోకి తీసుకోండి. మీ ఇష్టదైవాన్ని తలుచుకొని ఇంటి నుంచి బయట అడుగు పెట్టుకోండి. అంతే తప్ప ప్రతి చిన్న విషయానికి బయటకు వెళ్ళకండి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు గుండె ధైర్యంగా జాగ్రత్తగా ఉండవలసిన మరొక విషయం ఏమిటి అంటే, మీకు రాబోయే కాలంలో ఆస్తి పోగొట్టుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. ఇది కాస్త టెన్షన్ పెంచే విషయం అయినప్పటికీ ఇదే జరగబోతుంది. అవును, మీకు రావాల్సిన ఆస్తి కోర్టు కేసులు ఉంటే అది మీ నుంచి చేజారిపోయే అవకాశం ఉంటుందన్నారు జ్యోతిష పండితులు, శాస్త్రాలు చెప్తున్నాయి. అలాగే ఒకవేళ మీ ఆస్తి అనేది కోర్టు తగాదాలో కనుక లేకపోతే మరొక విధంగా కూడా మీరు డబ్బు నష్టపోయే ఛాన్స్ కనబడుతుంది. కాబట్టి కొంచెం జాగ్రత్త తీసుకోండి. ఈ విధంగా డబ్బును కోల్పోయే అవకాశం ఉందని అంటే మీ డబ్బు చోరుకి గురవుతూ న్యాయవాది పరుల పాలు కావచ్చు, లేదా మీ ఇంట్లో దోపిడీ జరిగే అవకాశం కనబడుతుంది. కాబట్టి ఇప్పటి నుంచి ఈ రాశి వ్యక్తులు జాగ్రత్తగా ఉంటూ మీ ఇంటి చుట్టుపక్కల తిరిగే వ్యక్తులను కనిపెట్టుకుంటూ ఉండండి. ఈ టైంలో మీకు ఏదైనా అనుమానం ఉంటే మీ డబ్బులు తీసుకెళ్ళి వెంటనే బ్యాంకులో వేసుకోండి. లేదంటే జరిగే నష్టం జరిగిన తర్వాత మీరు ఎంత బాధపడినా ఎటువంటి లాభం అనేది ఉండదు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ రాశివారు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పిన విషయాలను దృష్టిలో ఉంచుకొని ఈ రాశి వ్యక్తులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూశారు కదండి, ఈ రాశి వారి జీవితంలో కళ్ళల్లో సృష్టించే అతిపెద్ద సంఘటనలు ఏమిటి, వాటి నుంచి బయటపడేందుకు గాను ఎలాంటి జాగ్రత్త తీసుకోవాలి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.